ఇవాళ మనం చందమామ కథల నుండి మంచి మిత్రుడు అనే కథని తెలుసుకుందాం. ఒక ధనిక వర్తకుడికి ఒక కొడుకు ఉండేవాడు. వాడి చుట్టూ పనికిమాలిన స్నేహితులు చేరారు. ఇది గ్రహించి తండ్రి తన కొడుకును అడ్డమైన వాళ్ళతోనూ స్నేహం చేయవద్దని చాలాసార్లు హెచ్చరించాడు. కానీ కొడుకుకు తన కపట స్నేహితుల మీద ఎంతో నమ్మకం. అంచేత వాడు తండ్రి మాటలు వినిపించుకోలేదు. కొన్నాళ్లకు వర్తకుడు తన కొడుక్కు గుణపాఠం నేర్పదలిచి వాడితో, నాయనా, మనం వర్తకం మీద దూర ప్రయాణం పోవలసి వస్తుంది. మన రత్నాలు ఎవరి వద్ద దాస్తే బావుంటుంది అన్నాడు. కొడుకు తన ఆప్తమిత్రుడి పేరు చెప్పాడు. తండ్రి అనుమతితో వాడు రత్నాల పెట్టెను తన మిత్రుని వద్ద ఉంచాడు. కొన్నాళ్ళయ్యాక తండ్రి కొడుకులు వ్యాపారం ముగించుకుని తిరిగి వచ్చారు. కొడుకు రత్నాల పెట్టెను తీసుకురావడానికి తన మిత్రుడి వద్దకు వెళ్ళి కోపంగా తిరిగి వచ్చి, మీరు చేసిన అవమానానికి నా మిత్రుడు ఎంతో బాధపడుతున్నాడు. మనం ఇచ్చిన పెట్టెలో అన్నీ రాళ్లట అన్నాడు. తండ్రి నవ్వి, ఆ పెట్టెలో ఏమున్నది నీ మిత్రుడు ఎందుకు చూడవలసి వచ్చింది? నిజంగా రత్నాలే ఉంటే ఏం చేసి ఉండేవాడో గ్రహించలేదా? నేను నా మిత్రుడి వద్ద కూడా ఒక రత్నాల పెట్టెను దాచాను, వెళ్ళి తీసుకురా అన్నాడు. కొడుకు వెళ్ళి తండ్రి మిత్రుడి వద్ద నుండి రత్నాల పెట్టెను తెచ్చాడు. తెరచి చూస్తే అందులోనూ రాళ్లే ఉన్నాయి. మంచి మిత్రుడు ఎలా ప్రవర్తిస్తాడో కొడుక్కు అర్థమైంది. ఇదండి వాళ్ళ కథ. కథలోని నీతి అర్థమైంది కదా. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు మరి.